మన త్రీటౌన్ కార్యదర్శి విక్రమ్ గారు, విజయపల్లి శ్రీను గారు, ఎర్ర గోపి గారు, సైదులు గారు, ఇమాం గారు, మిగతా మండల కమిటీ సభ్యులు, రంగాచారి పాపారావు గారు, నరసింహరావు గారు, అక్కడ ఉన్న ఉద్యమ నాయకులు, కార్మిక సోదరులందరికీ నమస్కారం. నిన్న మనం శాంతియుతంగా కెనాల్ కాలువ 10 అడుగులు మాత్రమే ఉంది. అటు ఇటు రైతులు ఆ కాలువని ఇచ్చుకున్నారు వాళ్ళ పంటలకి, ఇటు పంటలు పండించుకున్నారు. తర్వాత ఆ ఖమ్మం విస్తరణ అయిన తర్వాత, నగరం విస్తరణ అయిన తర్వాత రైతులందరూ కూడా భూములు అమ్ముకున్నారు. ఆ భూములు సంబంధించి ఉన్నటువంటి పేద వర్గాలందరూ
కాదు సార్, కెనాల్ ఇల్లులు కట్టుకున్న 30 అడుగులని రిజిస్ట్రేషన్ రైతుల దగ్గర కొనుక్కున్న భూములు సార్. దాన్ని అక్కడ కార్పొరేటర్ కొంతమంది కొత్త ఉన్నారు, గజలంకన దాన్ని 100 అడుగులు అంటారు, 80 అడుగులు అని భయంతో కొంతమంది పక్షవాతం కూడా వచ్చింది. భయాభయంతో చేస్తున్నారు. ఇది నిన్న వచ్చారు సార్. అది అక్కడ వాస్తవంగా 10 అడుగుల కాలువ సార్ అది. దాన్ని మీరు రోడ్డు పెట్టేస్తే 30 అడుగులు 40 అడుగులు.
మీరు వెరిఫై చేసుకొని వాళ్ళు చెప్పేది కరెక్టా కాదా, మనం ఏం చేయగలుగుతాం చెప్తే మళ్ళీ పెద్దలు పిలిచి నేను చెప్తాను.
Thank you.